మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైనటువంటి పోతన శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం గజేంద్ర మోక్షము నుండి ఒక వచనం, నాలుగు పద్యాల్ని ఆస్వాదించే ప్రయత్నం చేద్దాం. ఇట్లు విస్మిత నక్రచక్రంబై నిర్వక్ర విక్రమంబునన్ అల్ప హృదయ జ్ఞాన దీపంబునతిక్రమించు మహామాయాంధకారంబునంబోలెన్ అంతకంతకును ఉత్సాహ కలహ సన్నాహ బహువిధ జలావగాహంబైన గ్రాహంబు మహాసాహసంబున. ఇట్లు విస్మిత నక్రచక్రంబై నిర్వక్ర విక్రమంబునన్, మొక్కవోని పరాక్రమంతో పోరాడుతున్నటువంటి ఆ మొసలిని చూసి సాటి మొసళ్ళు విస్మిత ఆశ్చర్యచకితులైతున్నారట. ఆహా, ఆ గజరాజుతో ఎంత పరాక్రమంగా పోరాడుతోంది మొసలి అని. అది ఎలా ఉందంటే, అల్పహృదయ జ్ఞాన దీపంబునతిక్రమించు మహామాయాంధకారంబునుంబోలెన్, చిన్న జ్ఞాన కాంతిని ఆవరించినటువంటి పెనుమాయ అనే చీకటి మాదిరి ఉంది. సూక్ష్మమైనటువంటి జ్ఞానకాంతిని ఆవరించినటువంటి కప్పివేయబడినటువంటి పెను మాయ అనే చీకటిలాగా ఆ మొసలి ఏనుగును ఆక్రమిస్తోందట. అంతకంతకు ఉత్సాహ కలహ సన్నాహ, క్షణక్షణానికి ఉత్సాహం అధికమవుతూ పోరాట పటిమతో బహువిధ జలావగాహంబైన గ్రాహంబు, అనేక రకాలుగా నీటిలో మునగడం తేలడంలో సామర్థ్యం కలిగినటువంటి ఆ మొసలి మహాసాహసంబున గొప్ప సాహసంతో పాదద్వంద్వము నేల మోపి పవనున్ బంధించి పంచేంద్రియోన్మాదంబుంబరి మార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి నిష్ఖేద బ్రహ్మ పదావలంబనరతింగ్రీడించు యోగీంద్రు మర్యాదన్ నక్రము విక్రమించె కరిపాదాక్రాంతి నిర్వక్రమై. నక్రము విక్రమించె కరిపాదాక్రాంతి నిర్వక్రమై. మొసలి ఆ ఏనుగు యొక్క పాదాలను ఎంతో పరాక్రమంతో బలంగా బంధించిందట. అలా బంధించటాన్ని చూసినటువంటి పోతన్నకి ఏం గుర్తొచ్చిందంటే, పాదద్వంద్వము నేల మోపి, రెండు కాళ్ళు నేలపై నుంచి, పవనున్ బంధించి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలను నియంత్రించి ప్రాణాయామంలో పూరకం, కుంభకం, రేచకం అంటాం. అలా ప్రాణాయామం చేసేటటువంటి పంచేంద్రియోన్మాదం బొంబరి మార్చి, ఐదు ఇంద్రియాల యొక్క వ్యామోహాన్ని, ఆడంబరాన్ని అణగించి, బుద్ధిలతకున్మారాకు హత్తించి, బుద్ధి అనేటువంటి తీగకు మారాకు తొడికిన విధంగా, అంటే బుద్ధి వికసించి, నిష్ఖేద బ్రహ్మ పదావలంబన రతింగ్రీడించు యోగీంద్రు మర్యాదన్. నిష్ఖేద, ఖేదము అంటే క్లేశము, దుఃఖము, దుఃఖము లేనటువంటి అంటే ఆనందం, ఆనందముతో కూడినటువంటి పరబ్రహ్మ పదాలను ఆశ్రయించి, ఆ పరబ్రహ్మ పదాలను ఆశ్రయించి ఆనందాంబుధిలో ఓలలాడుతున్నటువంటి యోగీశ్వరుల వలె, యోగీశ్వరుని వలె ఆ ముసలి కనిపిస్తోందట. ఎలా అయితే ఒక యోగి తపోదీక్షతో అన్ని ఇంద్రియాలను అణిగించేసి కేవలం ఆ భగవంతుడి పాదాలపైననే మనసు లగ్నం చేసి, ఎలాగైతే ప్రహ్లాదుడు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తమే రీతి నితరంబు చేర నేర్చు వినుత గుణశీల మాటలు వేయు నేల అంటాడు. అంటే ఆ భగవంతుడి పాదాలను ఆశ్రయించడం అనేటటువంటి ఆ భగవంతుడి పాద పద్మాల పైన ఆ ధ్యాస అనేటటువంటి అమృతాన్ని గోలి అమృతాన్ని గ్రోలి నా మనసు మత్తెక్కింది, ఇక నాకు వేరే వాడితో పనే లేదంటాడు. అలాగా యోగులు ఆ పరబ్రహ్మ పాదాలను ఆశ్రయించి అలా దీక్షతో ఆనందంలో ఓలలాడుతూ ఉంటారు. అలాంటి ఆ విధంగా ఈ మొసలి ఆ గజేంద్రుడి యొక్క రెండు పాదాలను బలంగా బంధించి ఆ దీక్షలో ఉందట. వనగజంబు నెగచు వనచారి బొడగని వనగజంబగాన వజ్రిగజము వెల్లనై సురేంద్రు వేచి సుధాందులు బట్ట పట్ట నీగ బయలు బ్రాకెన్. వజ్రిగజము అంటే ఐరావతం, ఇంద్రుని యొక్క వా ఏనుగు. వనగజంబగాన ఇది క్షీరసాగర మథనములో సాగరం నుంచి పుట్టింది, అంటే నీటి నుంచి పుట్టింది కదా. అందుకని వ నీటిలో పోరాడేటటువంటి ఈ ఏనుగు మొసళ్ళ యొక్క ఆ పోరాటాన్ని చూస్తూ ఉంది ఐరావతం. వనగజంబు నెగచు వనచారి బొడగని, వనగజంబు అడవిలో చరించేటటువంటి ఆ గజరాజును ఎగచు బాధించేటటువంటి వనచారి బొడగని. ఇక్కడ వన అంటే జలం, జలంలో చరించేది మొసలి. ఏనుగును బాధించే మొసలిని చూసి ఆ ఐరావతాన్ని ఐరావతం వెల్లనై తెల్లబోయి, ఔరా, ఒక అల్పమైనటువంటి మొసలి చేతిలో గజరాజు బాధపడటమే బాధింపబడటమేమిటి, పరాభవింపబడటమేమిటి అంటూ తెల్లబోయి సురేంద్రు వేచి జీర్ణించుకోలేక ఆ బాధని ఇంద్రుణ్ణి పడవేసి సుధాంధులు బట్ట, సుధాంధులు సుధను అంధుస్సుగా గ్రహించేవారు, అమృతాన్ని ఆహారంగా స్వీకరించేవారు అంటే దేవతలు. దేవతలు పట్టబోతే పట్టనీక వారికి దొరకకుండా బయలు బ్రాకెన్ ఆకాశంలో అలా పిచ్చెత్తినట్టు పరిగెత్తుందట ఐరావతం. ఊహగలంగి జీవనపుటోలమునంబడి పోరుచున్ మహామోహలతాని బద్ధ పదమున్ విడిపించుకొనంగలేక సందేహము బొందు దేహిక్రియ దీనదశన్ గజముండే భీషణగ్రాహ దురంత దంత పరిఘట్టిత పాద ఖురాగ్రశల్యమై. దీనదశన్ గజముండే, గజము ఇప్పుడు చాలా దీనమైన స్థితిలో ఉందట. ఎందుకంటే భీషణగ్రాహ దురంత దంత పరిఘట్టిత పాద ఖురాగ్రశల్యమై, ఆ పరాక్రమవంతమైనటువంటి ఆ మొసలి భీకరమైనటువంటి తన వాడి అయిన కోరల కోరల చేత పాదఖురాగ్ర, ఏనుగు యొక్క పాదాల గిట్టల కొనలను తన వాడి అయిన కోరలతో, ఆ వాడి అయినటువంటి పండ్లతో కరిచేసిందట, కొరికేసిందట. అప్పుడు ఆ ఏనుగు యొక్క ఆ గిట్టలు శల్యమై, శల్యావశిష్టం, ఎముకలు బయటపడ్డాయి. అంటే ఆ ఏనుగు యొక్క గిట్టల ముందు భాగం చాలా మృదువుగా ఉంటుందట. అలాంటి భాగాన్ని ఈ మొసలి తన వాడి అయినటువంటి కోరలతో కొరికేసింది. ఇప్పుడు ఆ పరిస్థితిని ఒక దేహి అంటే ఒక జీవుడు పడే వేదనలాగా ఉందంటూ పోతన్న వర్ణిస్తున్నాడు. ఊహ కలంగి ఆలోచన లేదా ఆశలు తలక్రిందులై ఏనుగు మహా అహంకారంతో ఉంది, ఈ మొసలితో పోరాటంలో నేను గెలవకపోవటం ఏమిటి అని. ఇప్పుడు ఆ ఆశలు తలకిందులైపోయి జీవనపుటోలము నంబడి పోరుచున్, జీవనము ఓలము, సంసారం అనేటటువంటి ఓలము అంటే క్లేశము లేదా దుఃఖము అని ఒక అర్థము, జీవనము అంటే నీరు, ఓలము అంటే మరుగున అని, అంటే ఈ నీటి మడుగు మరుగున అని ఒక అర్థం, లేదా ఈ సంసార దుఃఖ సముద్రములో పోరుచున్ పోరాటం చేస్తూ మహామోహలత నిబద్ధ పదమున్, గొప్ప మోహమనేటటువంటి తీగల చేత బంధింపబడినటువంటి కాళ్ళు, కాళ్లను బంధించినవి ఏమిటి అంటే మహామోహలతలు, మోహమనేటటువంటి తీగలు. ఈ మానవుడికి ఒకటికి ధనం పైన మోహం, ఒకటికి అందం పైన మోహం, మరొకరికి అనుబంధం పైన మోహం, మరొకరికి సంపద పైన, ఒకరికి పదవి పైన, ఇలా రకరకాల మోహాలు. ఆ మోహ బంధాల చేత బంధింపబడి ఉన్నాడు. విడిపించుకొనంగలేక, ఆ బంధనాల నుంచి కాళ్లను బంధించినటువంటి ఆ మోహలతల్ని, ఆ మోహపు తీగలని విడిపించుకోలేక సందేహము బొందు దేహక్రియ దేహిక్రియ, అసలు ఈ బంధనాల నుంచి నా జీవితంలో నేను బయటపడతానా పడలేనా అనేటటువంటి సందేహంతో ఉండే జీవుడిలాగా ఈ ఏనుగు కూడా ఈ మొసలి మొసలి యొక్క వాడి అయిన కోరల నుంచి నా పాదాలను నేను బయటికి తీసుకోగలుగుతానా, ఏనుగు నుంచి బయటపడగలుగుతానా లేదా అంటూ సందేహిస్తోందట. ఇవ్విధంబున ఈ విధంగా అలయక సొలయక వేసట నొల్లయక, అలయక సొలయక వేసట నొలయక కరిమ కరి తోడనుద్దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సలిపెంబోరొక్క వేయి సంవత్సరముల్. అలయక అలసిపోకుండా, సొలయక సోలిపోకుండా, వెనుదీయకుండా, వేసట నొలయక విసుగు చెందకుండా, కరిమకరితోడ ఏనుగు ఆ మొసలితో ఉద్దండత పరాక్రమిస్తూ తీవ్రంగా రాత్రులు సంధ్యలు దివసంబులు, రాత్రులు పగళ్ళు సంధ్యలు సలిపెంపోరు పోరాడుతూ ఉంది. ఒక్క వేయి సంవత్సరములు, వెయ్యేళ్ళు అలా పోరాడుతూ ఉందట. మిత్రులారా, తర్వాతి పద్యాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.